శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. అమ్మ చేతి నలుగు పిండి గణనాయక అందంగా తీర్చింది గణనాయక. అమ్మ చేతి నలుగు పిండి గణనాయక అందంగా తీర్చింది గణనాయక. తల్లిదండ్రి చుట్టూ తిరిగి గణనాయక నీవు గణనాయకుడైనావు స్వామి నాయక. తల్లిదండ్రి చుట్టూ తిరిగి గణనాయక నీవు గణనాయకుడైనావు స్వామి నాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. నీవు శివుని కుమారుడవు గణనాయక. తొలి పూజలు నీకయ్యా గణనాయక మా పూజలంది వరము నీ గణనాయక. తొలి పూజలు నీకయ్యా గణనాయక మా పూజలంది వరము నీ గణనాయక. 21 పత్రులు తెచ్చి గణనాయక నీకు పూజ మేము చేసేమయ్యా గణనాయక. 21 పత్రులు తెచ్చి గణనాయక నీకు పూజ మేము చేసేమయ్యా గణనాయక. కుడుములు ఉండ్రాళ్ళు గణనాయక కుడుములు ఉండ్రాళ్ళు గణనాయక నీకు ఆరగింపులు కొనరా గణనాయక. కుడుములు ఉండ్రాళ్ళు గణనాయక నీకు ఆరగింపులు కొనరా గణనాయక. పార్వతీ పుత్రుడవు గణనాయక నీవు పరమ పవిత్రుడవు స్వామి నాయక. పార్వతీ పుత్రుడవు గణనాయక నీవు పరమ పవిత్రుడవు స్వామి నాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. నీవు శివుని కుమారుడవు గణనాయక. చంద్రుండు నవ్వెనని గణనాయక పార్వతమ్మ శాపమిచ్చ గణనాయక. చంద్రుండు నవ్వెనని గణనాయక పార్వతమ్మ శాపమిచ్చ గణనాయక. చవితి నీదు వ్రతము చేయ గణనాయక నీలాపనిందలుండవయ్య స్వామి నాయక. చవితి నీదు వ్రతము చేయ గణనాయక నీలాపనిందలుండవయ్య స్వామి నాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. నీవు శివుని కుమారుడవు గణనాయక. పచ్చగుడ్డ గుట్ట చేసి గణనాయక పసిడికుండ చేతబట్టి గణనాయక పచ్చగుడ్డ గుట్ట చేసి గణనాయక పసిడికుండ చేతబట్టి గణనాయక పొలాలలో గట్ల మీద గణనాయక నీవు కొలువు తీరి ఉండవయ్య స్వామి నాయక. పొలాలలో గట్ల మీద గణనాయక నీవు కొలువు తీరి ఉండవయ్య స్వామి నాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. నీవు శివుని కుమారుడవు గణనాయక. తొండముతో నీళ్లు తెచ్చి గణనాయక తోరంపు బొజ్జగడిగి గణనాయక. తొండముతో నీళ్లు తెచ్చి గణనాయక నీ తోరంపు బొజ్జగడిగి గణనాయక. ఏటిగడ్డ గరిక తెచ్చి గణనాయక నీవు పూట పూట పూజ గొనర స్వామి నాయక. ఏటిగడ్డ గరిక తెచ్చి గణనాయక నీవు పూట పూట పూజ గొనర స్వామి నాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. నీవు శివుని కుమారుడవు గణనాయక. పుట్ట మీద పక్షిరాజు గణనాయక పూరి మా ఆవు పాలు గణనాయక. పుట్ట మీద పక్షిరాజు గణనాయక పూరి మా ఆవు పాలు గణనాయక. లేత లేత టెంకాయలు గణనాయక నీకు ఆరగింపులు గొనరా స్వామి నాయక. లేత లేత టెంకాయలు గణనాయక నీకు ఆరగింపులు గొనరా స్వామి నాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. శివ శివ మూర్తివి గణనాయక నీవు శివుని కుమారుడవు గణనాయక. నీవు శివుని కుమారుడవు గణనాయక. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.